హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపీ చాలా అంటే చాలా క్రిస్పీగా సింపుల్గా చేసుకునే అరటికాయ ఫ్రై రెసిపీ. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. పప్పుచారు, రసము దేనిలోకైనా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కర్రీస్ రైస్తోనే కాదండి, సింపుల్గా ఈ ఫ్రైనే ఉత్తినే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్ కింద వస్తాయండి. చూశారు కదా, ఈ క్రిస్పీ క్రిస్పీ టేస్టీ అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా ఫ్రెష్గా ఉన్న అరటికాయలను తీసుకోవాలండి. చూడండి, ఇట్లా అరటికాయ బాగా గట్టిగా ఉంటుంది ఫ్రెష్గా ఉంటే. ఇప్పుడు ఈ అరటికాయని మనము పైన తొక్క తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసుకున్న తర్వాత క్రాస్గా కూడా కట్ చేసుకోవాలి, ఎండ్లో నల్లగా ఉన్నది పోయే వరకు. అయిన తర్వాత ఇలా స్లైసెస్ కింద ఒకటే సైజులో కట్ చేసుకోవాలండి అరటికాయ మొత్తం. అరటికాయ కట్ చేసేటప్పుడు నలుపు రాకుండా చేతులకి సాల్ట్ రాసుకోవాలి. ఇలా కట్ చేసిన అరటికాయ ముక్కలను ఒక బౌల్లో తీసుకొని రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే కారం ఒక స్పూను మన రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్ని బట్టి, మీరు తీసుకున్న అరటికాయని బట్టి తీసుకోండి. కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా లేదనుకోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఈ అరటికాయలో ఉన్న చెమ్మతోనే ఈ పిండి మిశ్రమాలు కారం అంతా కూడా బాగా పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. చూశారు కదా, ఈ పౌడర్లన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు ఇలా అద్దుకొని కలుపుకోవాలి. వన్ బై వన్ పీస్ అంతా కూడా అప్లై అయ్యిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ముక్కలన్నీ ఈ విధంగా పౌడర్ అంతా కూడా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకున్నాక టాస్ చేసుకొని ముక్కల మిశ్రమాన్ని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. లేదు మీకు టైం అనుకుంటే వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే ఒక 10 మినిట్స్ ఆపాను. 10 మినిట్స్ తర్వాత వెడల్పాటి కడాయిలో ఆయిల్ అప్లై చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవాలండి ఎక్స్ట్రా. ఇట్లా ఆయిల్ యాడ్ చేసుకున్న దాంట్లో కడాయిలో అరటికాయ ముక్కలన్నీ కూడా సమానంగా పరుచుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ముక్కలన్నీ కూడా ఈవెన్గా అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెడితే ముక్కలన్నీ లోపల వరకు ఫ్రై అవుతాయండి. అదే బాగా హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ముక్కలన్నీ పైన వేగుతాయి, లోపల వేగదు, పచ్చిగా ఉంటుంది. చిన్న మంట మీద పెడితే మీడియం ఫ్లేమ్లో ఇలా లోపల వరకు ఫ్రై అవుతుంది. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు టాస్ చేసుకుంటూ 2-3 సార్లు టర్న్ చేసుకోవాలి. కొంచెం లైట్గా కారం పైన అప్లై చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ముందుగానే వేసిన కారం సరిపోతుంది అంటే ఇక్కడ వేయనవసరం లేదండి. నేను కొంచెం స్పైసీనెస్ కోసం జస్ట్ అలా లైట్గా కారాన్ని చల్లుకున్నాను. చూడండి, ఇట్లా డీప్గా రోస్ట్ అయిపోయింది. మిగిలిన అరటికాయ ముక్కల్ని కూడా అట్లానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
చూసారు కదా, అరటికాయ ఫ్రై అనేది క్రిస్పీ క్రిస్పీగా మంచి ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అరటికాయ ఫ్రై ఈసారి చేసినప్పుడు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్లో వస్తాయి. అప్పుడు మీరు నా వీడియోస్ని చూడగలుగుతారు. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి. Thank you for watching అండి. Thank you.